గ్రామ ప్రజలకు కష్టం వస్తే పరుగు పరుగున నడిచి వస్తున్న లక్ష్మీ నరసింహస్వామి అడుగులివి. ప్రపంచానికి విలయం వచ్చినా, దేశానికి కలరా వచ్చినా, కరోనా లాంటి మహమ్మారి విలయ తాండవం చేసిన, గ్రామ ప్రజలకు ఏ కష్టం వచ్చినా గ్రామం నిర్మితమైన రోజు నుండి గ్రామ పాడి పంటలను, ప్రజలను అనునిత్యం కాపాడుకుంటూ ఉన్న కరుణామయుడు, గ్రామ రక్షకుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. కష్టకాలములో, కరువు కాటకాల సమయంలో భయభ్రాంతులు అవుతున్న గ్రామ ప్రజలను నేనున్నాను అంటూ ఈ గ్రామానికి ఏ కష్టం, ఏ వ్యాధి రాదు, వచ్చినా ఏ నష్టం కలగనివ్వను అంటూ గ్రామంలోని ఎవరో ఒక వ్యక్తి నందు ప్రవేశించి సహజ మానవుడు ఎక్కలేని బండరాళ్లను ఎక్కి ప్రజలను భయపడకండి, మీకు ఎల్లవెల్ల తోడుగా ఉన్నాను, ఈ గ్రామ రక్షకుడిగా నేను ఉన్నాను, ఏ కష్టం వచ్చినా అన్ని సందర్భాలలోనూ నేను ఆదుకుంటున్నాను, అధైర్యపడకండి అని అభయమిస్తున్న అభయ లక్ష్మీ నరసింహస్వామి ఈ అగ్రహార గ్రామ దేవుడు, ఆరాధ్య దైవం శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.